Good morning all of you, welcome to sailus world. మీకోసం మళ్ళీ ఈజీ అండ్ టేస్టీ క్విక్గా అయిపోయే ట్రెడిషనల్ రెసిపీ తెచ్చేసాను, చూసేయండి. దీన్ని మన శ్రీకాకుళం సైడు ఆరిదంబలి అని కూడా అంటారు. చాలా టేస్టీగా ఉంటుంది. ఈ మధ్యన అంతరించిపోతున్నాయి, అందుకే మీకోసం చూపిద్దామని తెచ్చేసాను అనమాట. ముందుగా ఒక కప్పు బియ్యాన్ని బాగా రోస్ట్ చేసి మిక్సీ పట్టేయాలి మెత్తటి పొడిలాగా. దానికి నాలుగు కప్పులు వాటరు, ఒక కప్పు బెల్లం, హాఫ్ కప్పు పంచదార వేసాను. పంచదార ఇష్టం లేకపోతే ఓన్లీ ఒక కప్పు బెల్లం వేసినా సరిపోద్ది. నేను పంచదార కాస్త ఎక్స్ట్రా వేసాను, కాస్త నాది స్వీట్ వచ్చేసింది అనమాట. ఆ వాటర్ని పక్క నుంచి ఒక పావు కప్పు కొబ్బరి ముక్కలు కూడా వేసి దాన్ని బాగా మరగనివ్వాలి. ఈలోపు మనం పిండి పట్టుకున్న బియ్యం పిండిని కొంచెం వాటర్ వేసి చక్కగా దోశ పిండిలాగా కలుపుకోవాలన్నమాట. ఆ మిశ్రమాన్ని మరుగుతున్న బెల్లం నీటిలో వేసి హాఫ్ మినిట్ ఇలా గరిటె తిప్పామంటే అలా ఆరుదంబలి రెడీ అయిపోద్ది. మేమైతే ఈరోజు ఈ ఆరుదంబల్నే భగవంతుడికి నైవేద్యంగా కూడా పెట్టేశాము. Please like and subscribe. ఇంకా ఎన్నో వీడియోస్ మీ ముందుకు వస్తాయి.